హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక ఇప్పటివరకు అంటే ఖర్చుల కోసం కూడా అత్యవసరంగా ఎవరికైనా 10,000 చేతిలో లేవు అనుకునే వాళ్ళకైతే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈరోజు వీడియోలో అయితే 10,000 రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇంకా అందరికీ యూస్ అవుతుంది, అదే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక నేను ఈరోజు వీడియోలో అయితే 50 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్లు అయితే మీతో షేర్ చేస్తున్నాను. కానీ ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి 365 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక మనం డే 1 నుంచి అయితే 50 డేస్ వరకు అయితే ముందే నోట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మనీ సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు ఎన్ని రోజులు సేవింగ్స్ చేయాలనుకుంటున్నామో అనేది అయితే మనం ఖచ్చితంగా అయితే నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే డైలీ సేవింగ్ ఛాలెంజ్ అనుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా ఆ రోజుకు సంబంధించిన అమౌంట్ సేవింగ్స్ చేస్తున్నామా లేదా అని మనం తెలుసుకోవడానికి ఈ విధంగా అయితే డే 1 నుంచి అయితే 50 డేస్ వరకు అయితే డేస్ అయితే నోట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకోవడానికి. ఇంకా ఎప్పుడైనా సరే మనం మనీ సేవింగ్ ఛాలెంజ్ తీసుకొని మనం మనీ సేవింగ్స్ చేసుకుంటేటప్పుడైతే ఖచ్చితంగా ఒక పర్స్ కానీ లేదంటే ఒక బాక్స్ లాంటిది కానీ మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అది కాకుండా ఇప్పుడు మనీ బ్యాంక్స్ వస్తుంది కాబట్టి ఆ మనీ బ్యాంక్స్లో పెట్టుకుంటే తీసే వీలు లేకుండా సేవింగ్స్ చేసుకున్నాము అంటే ఇక మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయిన తర్వాత అయితే ఆ అమౌంట్ని అయితే తీసుకోవచ్చు అనమాట. లేదు ఒకవేళ ఖర్చులకి అప్పుడప్పుడు తీసుకోవాలి మళ్ళీ ఆ అమౌంట్ని పెడతాము అనుకునే వాళ్ళైతే ఆ విధంగా అయితే ప్లాన్ చేసుకొని అయినా బాక్స్లో కానీ లేదు అనుకుంటే ఒక పర్స్ లాంటి దాంట్లో అయినా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా డే 1 నుంచి 1 రూపీతో స్టార్ట్ చేసి డే 2 2 rupees, 3 rupees, 4 rupees, 6 rupees, 5 6 7 8 9 ఈ విధంగా అయితే మొత్తం మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే డే 1 నుంచి 1 రూపీతో స్టార్ట్ చేసి డే 50 వచ్చేసి 50 రూపీస్తో అయితే ఎండ్ చేస్తామండి. ఇక ఏ రోజు అమౌంట్ ఆ రోజు అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా 1 రూపీ 2 రూపీస్ కూడా చాలా తక్కువ అమౌంటే కాబట్టి ఈజీగా అనేది అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక నేను ఈరోజు వీడియోలో అయితే only 50 days money saving challenge share చేస్తున్నాను కాబట్టి ఇక ఈ 50 డేస్ కూడా సేవింగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ 50 డేస్ నోట్ చేసుకొని మళ్ళీ 1 రూపీతో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఇక అమౌంట్ అయితే ఏం పెంచాల్సినంత అవసరం అయితే లేదు. అంటే డే 1 నుంచి 1 రూపీతో స్టార్ట్ చేసి 50 రూపీస్తో ఎండ్ చేస్తాము. మళ్ళీ 50 డేస్ నోట్ చేసుకొని లేదు అంటే ఇదే వీటి పక్కనే మళ్ళీ మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకంటే అమౌంట్ని అయితే ఏం పెంచము. ఇక అందుకోసం ఒకవేళ ఈరోజు అమౌంట్ తక్కువ ఉంది అంటే ఇక ఈ రోజుది రేపటిది కలిపి రేపు సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈరోజు ఎక్కువ అమౌంట్ ఉంది అనుకుంటే ఇక రేపటి అమౌంట్ కూడా ఈ రోజే మనం సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఎలా, మనం ఇలా డేట్స్ నోట్ చేసి పెట్టుకున్నాము అంటే ఇక ఆ డేట్స్ దగ్గర ఆ అమౌంట్ అనేది అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఇక్కడ 50వ డే వచ్చేసి 50 రూపీస్తో ఎండ్ చేసిన తర్వాత ఈ 50 డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 1275 రూపాయలు అయితే వస్తుందండి. ఇంకా ఇది చాలా తక్కువ అమౌంట్ 50 డేస్కి వచ్చేసి, కానీ మనం సేవింగ్స్ కూడా ఓన్లీ 1 రూపీతోనే స్టార్ట్ చేసాము, 50 రూపీస్తో ఎండ్ చేసాము కాబట్టి ఇక ఆ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే 1275 వస్తుంది కాబట్టి ఇక అక్కడి వరకు అయితే ఎక్కువ అమౌంట్ అనేసి అనుకోవచ్చండి. ఇక మనం 365 డేస్ సేవింగ్స్ ఛాలెంజ్ అనుకున్నాం కాబట్టి ఇక్కడ 50 డేస్కి వచ్చేసి 1275 రూపాయలు అయితే వచ్చింది కదా. ఇక మనం 365 డేస్ అంటే ఏ విధంగా సేవింగ్స్ చేయాలంటే 50 డేస్ ఇంటూ 7 టైమ్స్ అనమాట, అంటే 350 డేస్ అయితే వస్తుంది కదా. ఇక ఈ విధంగా 1275 ఇంటూ 7 అంటే మనకి 350 డేస్కి వచ్చేసి 8,925 రూపాయలు అయితే సేవింగ్స్ చేస్తున్నామండి. అంటే మనం 365 డేస్ సేవింగ్స్ చేయాలి, కానీ ఇక్కడ 350 డేస్కి మాత్రం 8,925 రూపాయలు వచ్చింది కాబట్టి మిగిలిన 15 డేస్కి వచ్చేసి 120 రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. అంటే డే 1 నుంచి మళ్ళీ మనం స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడైతే మళ్ళీ 1 రూపీతో స్టార్ట్ చేసి 1 2 3 4 5 6 ఈ విధంగా 15 డేస్ కూడా 15 రూపీస్తో అయితే మనం ఎండ్ చేస్తాము. ఆ విధంగా 120 రూపీస్ అయితే వస్తుందండి. అంటే ఇప్పుడు 365 డేస్కి ఓన్లీ 1 రూపీతో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 8,925 రూపాయలు వచ్చేసి 350 రోజులకు కదా, ప్లస్ 120 రూపాయలు అంటే 15 రోజులకి ఈ టోటల్ అమౌంట్ వచ్చేసి 9,045 రూపాయలు అయితే వస్తుందండి. అంటే ఈ అమౌంట్ వచ్చేసి 1 ఇయర్ సేవింగ్స్ అనమాట. ఇంకా ఈ విధంగా ఓన్లీ 1 రూపీతో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 365 డేస్ అంటే 1 ఇయర్కి అయితే మనం 9,045 రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇటువంటి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక ఈ విధంగా ఓన్లీ 1 రూపీతో స్టార్ట్ చేసి సంవత్సరానికి 9,000 రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.